నమస్తే, welcome to Fourth Estate News. Fourth Estate News channel ప్రేక్షకులందరికీ రాఖీ పర్వదిన శుభాకాంక్షలు. పశ్చిమబెంగాల్లోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో పీజీ ట్రైనీ మహిళా డాక్టర్పై కిరాతకంగా సామూహిక అత్యాచారం, హత్యకు పాల్పడిన ఘటనపై సత్వర న్యాయం కావాలి. ప్రగతిశీల మహిళా సంఘం శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సవలాపురపు కృష్ణవేణి, పోతనపల్లి కుసుమ డిమాండ్ చేశారు. శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్లో కలకత్తాలోని మహిళా డాక్టర్ అభయపై సామూహిక అత్యాచార ఘటన జరిగి 10 రోజులు గడిచినప్పటికీ నేరస్తులందరినీ గుర్తించి శిక్షించడంలో పాలకుల నిర్లక్ష్యం, ఉదాసీన వైఖరి కొనసాగుతుందని, అత్యాచారం, హత్య జరిగినప్పటికీ ప్రభుత్వం, పోలీస్ వర్గాలు తగిన చర్యలు తీసుకోకపోవడం దారుణమని ప్రగతిశీల సంఘం తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు శ్రీకాకుళం నగరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద ప్రదర్శన నిర్వహించింది. ఈ సందర్భంగా సాగిన ర్యాలీని ఉద్దేశించి పీఓడబ్ల్యూ జిల్లా కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సవలాపురపు కృష్ణవేణి, పోతనపల్లి కుసుమ పత్రికా మీడియా మిత్రులకు ప్రకటన విడుదల చేశారు.
ఆర్జీకర్ ఆసుపత్రిలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆగస్టు 9వ తేదీన వేకువజామున 2 గంటల నుండి మన అభయ అనే మహిళలపై అత్యాచారం చేసి మూకుమ్మడిగా ఒక గ్యాంగ్ రేప్ చేయడాన్ని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రోజు మహిళలకు జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలకి మూల కారణాలు వెతకకుండా హత్యలు, అత్యాచారం జరిగినప్పుడు మేము ఉరిశిక్షలు వేయిస్తాము, సుప్రీంకోర్టులో విచారణ జరిపిస్తాము అని చెప్పడం కాకుండా దానికి మూల కారణమైనటువంటి పోర్న్ వీడియోలు, అశ్లీల చిత్రాలు, మన అనేక రకాలైనటువంటి వ్యతిరేకిస్తూ ఆ అభయ కోసము మనం న్యాయ పోరాటం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పిఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని రాష్ట్రాల్లో, జిల్లాల్లో ఈ అభయ కోసం వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు, పత్రికా ప్రకటనలు చేయమని పిలుపులో భాగంగా ఈ రోజు ఈ అభయ సంఘటనపై సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అలాగే ఈ మూలాలకు వెతకకుండా ఈ మహిళలకి రక్షణ కల్పించలేమని, మూలాలు వెతుక్కుంటూ ఆ మూలాలకి కోసము నిర్మూలనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్గొనాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.